అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై కాంగ్రెస్ నాయకులు మాటల దాడికి పాల్పడడం సరైంది కాదని పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ ఖండించారు. ఈ మేరకు సోమవారం మంథని రాజగృహాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పుట్ట మధు మాట్లాడుతూ అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రతిపాదించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ కవిత ఆలోచనను స్పీకర్కు విన్నవించగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆమోదించే ఆలోచన చేయకుండా ఆమెపై మాటల దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ రాష్ట్ర శాసనసభ ప్రాంగణంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని పెట్టాలని గౌరవ శాసనసభాధిపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి విజ్ఞప్తి చేసినటువంటి విషయాన్ని పురస్కరించుకొని పూర్తి స్థాయిలో బలపరుస్తూ మరి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పూలే విగ్రహంతో పాటు తల్లి సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని కూడా రెండు విగ్రహాలను కలిపి పెట్టాలని మంత్రి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఈ నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల పక్షాన గౌరవ స్పీకర్ గారికి, సీఎం గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కవిత గారి విజ్ఞప్తిని ఆమోదించే ఆలోచన చేయాలి తప్ప కవిత గారు 10 సంవత్సరాలు ఏం చేసినారని తిరిగి దాడి చేయడాన్ని నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. కవిత గారు ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ ఆయంలో శాసనసభ ప్రాంగణంలో లేనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయించడం కోసం కృషి చేసి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా అక్కడ ఆవిష్కరింప చేయడానికి కృషి చేసి దాన్ని పూర్తి చేయడం కూడా చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇది పక్కకు పెట్టి ఒక ఆలోచన రావడమే గొప్పగా, అది ఎవరు చేసిర్రు అనే దానికి కూడా పరిమితం లేకుండా ఇవాళ మహాత్మా పూలే గారి, సావిత్రిబాయి పూలే గారి చరిత్ర ఈ దేశంలో ఎక్కువగా మరి చెప్పడానికి కోసం కృషి చేయాల్సిన అవసరం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పైననే ఉన్నదని, కాంగ్రెస్ పార్టీ మా మహనీయుల గురించి చెప్పి ఉండి ఉంటే నిజంగా ఇవాళ తయారు చేయబడ్డటువంటి సరస్వతి అమ్మ కనబడేది కాదు. కాంగ్రెస్ పార్టీ మహనీయుల గురించి చెప్పి ఉండి ఉంటే తయారు చేయబడ్డ సరస్వతి ఫోటో దగ్గర తల్లి సావిత్రిబాయి పూలే కనబడి ఉండేది. ఈ దేశానికి చదువులు అందించినటువంటి తల్లి సావిత్రిబాయి పూలేను వెలుగులోకి రానివ్వకుండా అడ్డుపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కవిత గారి ఆలోచనలను బలపరుస్తూ వారిరువురి విగ్రహాలను అతీతంగా.